మరో భర్త బలి భార్య యొక్క అక్రమ సంబంధాల వల్ల. సో ఇది ఇక్కడ స్వామి అనే అతను ట్రాక్టర్లు షోరూంలో పనిచేసేవాడు మేనేజర్గా. తర్వాత అతను మెల్లమెల్లగా అతను కొన్ని షోరూమ్స్ కూడా ఇతను సొంతంగానే మేనేజ్ చేస్తున్నాడు. అయితే వాళ్ళ భార్య కూడా స్వాతి అనేటువంటి ఆమె వేరే దాంట్లో పనిచేసేది. వాళ్ళ ఆవిడకు పక్కన మార్బుల్ షాప్లో ఉండేటువంటి అతను సాయి కుమార్ అనేటువంటి అతను పరిచయము. కొద్ది రోజుల వెనుక ఈమె స్వాతి పనిచేసేటువంటి కంపెనీ అనేది మూసేశారు. తర్వాత ఈమెకు స్వామి గారే వేరే చోట మేనేజర్గా ఇప్పించారు. ఇప్పించిన తర్వాత మళ్ళీ ఆ సాయి కుమార్ ఈమె యొక్క సంబంధాలు మళ్ళీ రెస్టోర్ చేసుకున్నారు. రెస్టోర్ చేసి అది అంత్యకాలంలోనే ఇల్లీగల్ కాంట్రాక్ట్స్గా కూడా డెవలప్ చేసినారు అనమాట ఇద్దరు కలిసి. ఆ తర్వాత ఈ స్వామి గారు కూడా బావమరిది అయిన మహేష్ ఉన్నారు. మహేష్ బాబుతో, మహేష్ భార్యతో అతను కూడా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్నాడని చెప్పి దీని నుంచి పెద్ద గొడవలు కూడా ఫ్యామిలీలో అయ్యాయి. అయితే అల్టిమేట్గా వీళ్ళు లాస్ట్కు అందరూ కలిసి ప్లాన్ వేసి ఈ సాయి కుమారు, ఈ మహేష్, ఈమె అందరూ కలిసి అతను 13వ తేదీ 11 గంటలకు అతను భువనగిరి వెళ్తుంటే అక్కడ ఒక కారుతో గుద్దిచ్చేసినారు అనమాట. అతను చనిపోయినాడు అనమాట. సో ఈ విధంగా ఆ తర్వాత వీళ్ళు అసలు ఇతను ఇంటి దగ్గర బయలుదేరింటే వీళ్ళు ఆవిడ వాళ్ళు అతను సాయి కుమార్కు అతను ఎక్కడ వస్తున్నారు ఏంటి అనేది గూగుల్ ద్వారా ట్రేస్ అవుట్ గూగుల్ మ్యాప్ ద్వారా ట్రేస్ అవుట్ చేసి అతనికి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు లాస్ట్కు భువనగిరి దగ్గర అతన్ని యాక్సిడెంట్ చేసినారనమాట. ఈ విధంగా ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల ఇప్పుడు ఈ ఫ్యామిలీ డిస్టర్బెన్స్, ఇప్పుడు ఆ ఫ్యామిలీ మహేష్ ప్లస్ సాయి కుమార్ మూడు ఫ్యామిలీస్ వాషౌట్. అతను చనిపోయినాడు, ప్లస్ ఇప్పుడు ఈమె జైలుకి వెళ్ళాలా, ఇప్పుడు వాళ్ళు జైలుకి వెళ్ళాలా, ఇప్పుడు సాయి కుమార్ ఫ్యామిలీ కూడా జైలు. అంటే ఇప్పుడు మహేష్ వీళ్ళందరూ కూడా అన్ని ఫ్యామిలీస్ కూడా డిస్టర్బ్. ఇప్పుడు వీళ్ళందరూ జైలుకి వెళ్తే పిల్లల పరిస్థితి ఏంటి? అది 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 డిఫరెంట్ ఇష్యూస్ అనమాట. ఈ విధంగా ఏ విధమైనటువంటి ఆలోచనలు లేకుండా ఏమి ఏదేదో ఏదో చేసేసి ఏదేదో అయిపోయి ఏదో అయిపోతుంది అనుకుంటా అట్లేమి జరగదు. That is not correct. So పోలీసులు కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది under section 309, 103 and 109 కింద read with Section 3 sub section 5 of the BNS Act కింద, plus apart from this SC and ST Atrocity Act కింద కూడా కేసు రిజిస్టర్ చేయడింది. ఇప్పుడు వీళ్ళకి ఒక్కొక్కరికి లైఫ్ పడుతుంది నేరం రుజువైతే. ఇదే నేను పక్కాగా చెప్పడంలో, ఒకవేళ నేరం కింద రుజువైతే వీళ్ళ ముగ్గురికి లైఫ్ పడుతుంది. కొన్ని కేసుల్లో డెత్ పెనాల్టీ కూడా ఉంది. అది వీళ్ళు సాక్ష్యాలను బట్టి, వీళ్ళు దాన్ని బట్టి, దీన్ని బట్టి అన్నీ కూడా డిసైడ్ చేస్తారనమాట. అయితే ఇట్లాంటి కేసుల్లో మ్యాక్సిమం లైఫ్ పడడానికి అవకాశం ఉంది నేరం రుజువు అయిపోతే. గుర్తుపెట్టుకోండి, నేరం రుజువు అయిపోతే జీవితాంతం కూడా ఇంకా వాళ్ళు జైల్లోనే ఉండాల్సి వస్తుంది.